సిద్ధాపురం గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారు కూడా డ్రాలో ఆరవ జతగా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సైజులు లేవు, కొంచెం మంచిదే ఉంది.
ఆ రావాలా ప్రేక్షకుల నుండి ఈలలు కేకలు రావాలా? ఆ కేకా. చింతలపల్లి గ్రామం, ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా వారి జత డ్రాలో.
సిఆర్ఐ పంప్స్ వారి స్టాల్ వద్ద మజ్జిగ పంపిణీ కార్యక్రమం కూడా ఏర్పాటు చే మజ్జిగ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందండి. అక్కడ స్టాల్ దగ్గరకు వెళ్ళి ప్రతి ఒక్కరూ స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రేక్షకుల నుండి ఈలలు కేకలు రావాలా? ఆ తదుపరి డ్రాలో ఆరవ జత వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కొండ మీద రాముడు స్వామి ఆశీస్సులతో బిఆర్ బోల్స్ బండారి రమేష్ బండారి రమేష్ నాయుడు గారండి, సిద్ధాపురం గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మొదటి స్థానాలకు చాలా ముందంజలోనే కొనసాగుతున్నాయి. గౌరవనీయులు పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి చైర్మన్ గౌరవనీయులు పెద్దలు వీరాంజనేయులు గారు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. వారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి. పూజారి నాగన్న గారి తరపున గౌరవ వీర వీరాంజనేయులు జత నాలుగు నిమిషాల మూడు సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలోనే కొనసాగుతున్నారు. ఆహా! గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి
అటు చివరికి వెళ్ళి తిరిగి ఆ రంగులాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. మీకు సమయం ఆఖరి మూడు నిమిషాలు మాత్రమే. అటు ఇటు చివరికి వచ్చి తిరిగి ఎనభై మూడు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
అవకాశం ఉంది మరి నారా క్రాంతి చౌదరి గారు. ఈ రౌండ్ లో అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో నిమిషాలు మాత్రమే. అటు చివరికి వెళ్ళాలా? సమయం పది సెకండ్లు. ప్రదర్శన ఇచ్చినటువంటి.
వినాశనలింగం తత్ప్రణమామి జీవితలింగం భక్తి విరేవితలింగం.
నిఖిల్ కుమార్ బ్రదర్స్ నందకిషోర్ గారు కళమణి వారు.
చేసుకో.